ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు మూడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నది. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై రెండో భాగం, పేతురు రాసిన రెండో పత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం ఇరవై రెండో భాగం, పేతురు రాసిన రెండో పత్రిక. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు అధికారాన్ని, తండ్రి యొక్క ప్రభుత్వాన్ని నిరాఘాటంగా తిరస్కరించిన క్రైస్తవ్యం యొక్క ఘోరమైన అవినీతిని దృష్టిలో పెట్టుకొని దేవుడు పేతురు రాసిన ఈ రెండో పత్రికను రాయించాడు. దేవుని ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి సత్యాన్ని అబద్ధ బోధకులు నిర్లక్ష్యం చేయటమే గాక క్రమంగా వాటిని అవహేళన కూడా చేస్తారు. ఇట్టి బోధలు దైవభక్తి గలవారు విధేయత చూపకుండా తమ బాధ్యత నుండి వారిని తప్పిపోవునట్లు చేయగలవా? కానే కాదు. దానికి భిన్నంగా భక్తి కలిగిన వారు హృదయపూర్వకంగా దేవునికి లోబడినట్లు ప్రోత్సహిస్తూ చక్కని ఉపదేశం చేస్తుంది ఈ పత్రిక. దేవుని అధికారమే అంతిమ విజయం సాధిస్తుంది. ఇక్కడ చెప్పబడిన తీర్పులు కేవలం భక్తిహీనమైన లోకంపైనే కాదు, క్రైస్తవులమని చెప్పుకునే భక్తిహీనమైన వేషధారులకు కూడా భయంకరమైన తీర్పు తీర్చబడుతుంది. మనలోని క్రియాశీలకమైన నూతన జీవాన్ని కొనసాగించటానికి అవసరమైన ప్రతిదానిని దేవుడు తన దివ్య శక్తి ద్వారా తన కృపచేత అద్భుతంగా అనుగ్రహిస్తున్నాడు. క్రియాశీలకమైన ఈ నూతన జీవము భ్రష్టత్వానికి పూర్తి విరుద్ధమైనది. భ్రష్టత్వం అనగా క్రైస్తవ్యాన్ని విడిచి తొలగిపోవటమే. భక్తిహీనత ప్రబలమైన కాలములో కూడా దేవుడు తన శక్తి ద్వారా అమూల్యమైన భక్తిని అనుగ్రహిస్తాడు. ఇట్టి అనుభవము ప్రభు అయిన యేసు మనకు బయలుపరిచిన జీవము గల దేవుని గురించిన శ్రేష్టమైన జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. ఆయన తన మహిమను బట్టి, తన గుణాతిశయమును బట్టి మనలను పిలుచుచున్నాడు. అంతేకాదు, అంతములో మనకు కలగబోయే మహిమను ఆయన మన ఎదుట ఉంచుతున్నాడు. ప్రభు అయిన యేసు యొక్క వృత్తాంతమంతటిలో మనకు కనబడే అమూల్యమైన నైతిక శ్రేష్టతలను మనలను ప్రోత్సహించటానికి ఆయన మనకు కనుపరుచున్నాడు. మూడవ అధ్యాయంలో రాబోవుచున్న దేవుని తీర్పు ఖచ్చితమని, దానిని గూర్చి ఎంతో భయాన్ని పుట్టించే పదజాలముతో పేతురు వివరించుచున్నాడు.
ఇక్కడ వివరించబడిన తీర్పులు కేవలం శ్రమల కాలంలో జరిగేవి మాత్రమే కాదు. అంతములో భూమి ఆకాశములు మిక్కుటమైన వేండ్రంతో లయమైపోవటం గురించి కూడా తెలియజేస్తున్నాయి. మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు చదవండి. ఈ పత్రికలో వ్రాయబడిన అంశాలు ప్రతి వ్యక్తి పరిశుద్ధత కలిగి జీవించాలనే ఉద్దేశంతో రాయబడినవి. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.